పిల్ల చనిపోతే ఇట్లా డబ్బా చేసుకోవాలన్నమాట. ఇది ముందర పెడితే ఇది నాకేసి మనకు షేప్లో వచ్చేస్తుంది అనమాట.
అదే అదే.
మ్యాక్సిమం ఒక ఆవుకి నార్మల్గా ఇస్తుందని వదిలిపెట్టేసినాము ఈ డబ్బా చేయకుండా, అది బాగా ఇబ్బంది పెడుతుంది అనమాట. మెయిన్గా చూసుకోవాల్సింది ఇది ఒక్కటి చూసుకోవాలి మనం, దూడలను బతికించుకోవాలి. దూడలను బతికించుకుంటే బతికించుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు మనకు.
రైతు సోదరులకు నమస్తే. నా వెనకాల చూడొచ్చు, గిర్ ఆవులకు సంబంధించిన dairy farm దగ్గరికి నేను వచ్చిన. ఇక్కడ ఈ dairy farm పేరు వచ్చేసి ఎంఎన్ఆర్. ఈ dairy farm గురించి చెప్పే ముందు ఒక చిన్న విషయం నేను రైతులతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఈ ఎంఎన్ఆర్ అనేది మొత్తం పూర్తిగా ఎక్కువ మొత్తంలో డబ్బులు ఖర్చు పెట్టి పెద్ద మొత్తంలో ఈ డైరీ ఫామ్ను స్టార్ట్ చేశారు కాబట్టి పెద్ద రైతులకు ఉపయోగపడుతుంది. నాకు తెలిసి చిన్న రైతులకు ఈ వీడియో ఉపయోగపడకపోవచ్చు, ఎందుకంటే ఇంత పెద్ద మొత్తంలో డబ్బు ఖర్చు పెట్టి మనం చేసుకోవాలంటే కొంత ఇబ్బంది ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉండి ఎవరన్నా చేసుకోవాలనుకుంటే అది మీ చాయిస్. కాకపోతే ఏ dairy farm అయినా ఎక్కువ మొత్తంలో ఖర్చు పెట్టకుండా తక్కువలోనే ఖర్చు పెట్టి మొదలు పెట్టుకోనికి మాత్రమే మనం ప్రయత్నం చేయాలి. ఎక్కువ మొత్తంలో ఎప్పుడు ఖర్చు చేయొద్దనేది నా ఉద్దేశం. ఇక మనము ఈ మ్యాటర్లోకి వస్తే ఇక్కడ మొత్తం గిరావులే ఉన్నాయి. ఈ గిరావులతో dairy farm నిర్వహిస్తున్నారు. వీటి మెయింటెనెన్స్ అనేది మనకు మామూలుగా ఈ హెచ్ఎఫ్ ఆవులు, జెర్సీ ఆవులకు చేసినట్లే మెయింటెనెన్స్ చేస్తున్నారా? దానా సేమ్ ఇస్తున్నారా? మరి గడ్డి ఎన్ని పూటలు ఇస్తున్నారు? మరి వీటికి కింద మ్యాట్లు కూడా ఉన్నాయి, పైన ఫ్యాన్స్ కూడా ఫిట్ చేసారు. ఈ వివరాలు మొత్తం మనము మన దగ్గర ఇక్కడ ఎంఎన్ఆర్కు సంబంధించి గౌస్ పాషా గారు ఉన్నారు. గౌస్ పాషా గారి ద్వారా గిరావులు అనేవి ఎన్ని లీటర్ల వరకు హైయెస్ట్ పాలిస్తుంది, గిరావులతో ఒక కమర్షియల్గా ఒక raithu dairy farm స్టార్ట్ చేసుకోవాలంటే సక్సెస్ అయ్యే అవకాశం ఉందా? మరి ఎన్ని సంవత్సరాల నుంచి ఈ dairy farm అనేది నిర్వహణ చేస్తున్నారు? ఏమన్నా దీంట్లో నష్టం వచ్చిందా లేదా స్టెప్ బై స్టెప్ సక్సెస్ అవుతూ వచ్చిర్రా అనే విషయాలు మొత్తం మనము గౌస్ పాషా గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గౌస్ పాషా గారు.
నమస్తే మల్లేష్ అన్న.
మొత్తం మీద ఒక dairy farm నిర్వహణ చేయాలంటే ఇప్పుడు raithu చాలా ఇబ్బంది పడుతున్నాడు. వాస్తవానికి కొంత అక్కడక్కడ నష్టాల పాలే అంటున్నారు, నష్టాలు కూడా కొన్ని వస్తున్నాయి.
అవును
కానీ గిరావులతో dairy farm నిర్వహించాలంటే పూర్తి కమర్షియల్ ఉండాలి. ఆ పాలను మనము సేల్ చేసుకునే కెపాసిటీ మన దగ్గర ఉండాలి.
అవును.
వీటన్నిటి గురించి తెలుసుకునే ముందు మన ఛానల్ చూసే రైతులకు మీ గురించి ఒకసారి చెప్పండి.
నా పేరు గౌస్ పాషా. ఇది ఫామ్ వచ్చేసి ఎంఎన్ఆర్, మధురాపూర్ విలేజ్, ఫరూక్నగర్ మండల్, rangareddy dist. ఇది మెయిన్ రోడ్లోనే ఉంటుంది మనకు. దీని ఓనర్ వచ్చేసి సోమిరెడ్డి నరేందర్ రెడ్డి అని. ఆయన పారిశ్రామికవేత్త, సామాజికవేత్త, సోషల్ యాక్టివిటీస్లో చాలా బాగా పనులు చేస్తాడు. ఆయన ఎవరికి కష్ట నష్టం వచ్చినా కష్టం వచ్చినా ప్రతి దాంట్లో ఆదుకుంటాడు. మెయిన్గా ఈ గిరావులు పెట్టడానికి ఆయన ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు హెచ్ఎఫ్ ఆవులు ఉన్నాయి, అవి పాలు తాగితే ఎవరికి ఏం లాభం లేదు. ఇప్పుడు పాలు తాగుతున్నదే మనం బలం కోసము. ఆ బలం రాంది జస్ట్ మనం పాలు విండుతున్నాం వేస్తున్నాం అంటే దాని లెక్కన ఉండదు. ఇదేంటంటే గిరావులు ఇవన్నీ ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టి దానికి ప్రధాన కారణం ఏంటంటే మనం పాల దిగుబడి చేసుకుంటా బిజినెస్ చేసుకుంటా పది మందికి మంచి చేయాలనేది గిరి గిరావులు పెట్టడం జరిగిందనమాట. ఈ గిరావులు పాలు తాగితే నైంటీ పర్సెంట్ రోగాలు కవర్ అవుతాయి, తొంభై రోగాల నివారణ దీని పాలు. దీని పాలు వచ్చేసి దీని గో గోమూత్రం కూడా చాలా పనిచేస్తుంది అనమాట.
ఇది మార్కెటింగ్ అంటారా, పెద్ద రైతులు చిన్న రైతులు అని కాకుండా ఇప్పుడు హెచ్ఎఫ్ ఆవు పూటకు పది లీటర్లు ఇస్తుంది అనుకోండి, ఐదు లీటర్లు ఇస్తుంది. కానీ ఆ పది లీటర్లకు వచ్చే పాల రేటు ఈ ఐదు లీటర్లనే వస్తుంది. ఎట్లా అంటే ఇది మనకు ఇప్పుడు మనకు హెచ్ఎఫ్ ఆవుల రేటు మనకు thirty two rupees thirty three rupees అదే హయ్యెస్ట్. దీని రేట్ వచ్చేసి మనకు fifty five rupees fixed rate ఇస్తున్నారు ఇక్కడనే మన పాలబూత్లో. అదే మనము టెన్ కిలోమీటర్స్ ట్వంటీ కిలోమీటర్స్ మనకు టైం ఉండి పోయి మనం సప్లై చేసుకుంటే మనకు వన్ ట్వంటీ నుంచి వన్ ఫిఫ్టీ రూపీస్ వస్తుందన్నమాట దీంట్లో. ఇంకేందంటే హెచ్ఎఫ్ ఆవులో ఏంటంటే దీనంత స్టాండర్డ్ ఉండదు మనకు. ఇది ఎక్కడ తిప్పొచ్చు, మేపొచ్చు, అవి కూడా మేస్తాయి. కానీ ఇది పదిహేను నుంచి ఇరవై ఈతలు కూడా ఈనొచ్చు దీన్ని. దీని కెపాసిటీ చచ్చిపోయేంత వరకు ఈతనే ఉంటుంది. అది ఏంటంటే ఒకసారి కింద పడ్డదంటే దాన్ని లేపడానికి మొత్తం డబ్బులు మొత్తం అయిపోగొట్టుకోవాలి. నా ఫ్రెండ్ ఒక చిన్న ఎక్స్పీరియన్స్ చెప్తాను. ఇక్కడ మా ఫ్రెండ్ కొత్త ఫామ్ పెట్టిండు, వాళ్ళు హెచ్ఎఫ్ ప్లస్ మనకు ఈ బఫెలోస్ పెట్టినారనమాట. హెచ్ఎఫ్లో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే అది పెట్టిన స్టార్టింగ్లోనే ఒక ఆవుకి ఏదో ప్రాబ్లం వచ్చేసి కాల్షియం డౌన్ అయ్యో ఏదో అయ్యి అది కూర్చుండిపోయింది. కూర్చుండిపోతే దాన్ని కట్టెలు పెట్టి లేపినారు, అది పెట్టినారు, ఇది పెట్టినారు, ఏం చేసినా లే క్యూర్ కాలేదు. లాస్ట్కి వచ్చేసి వాళ్ళు మిషన్ తీసుకొచ్చినారు, లిఫ్ట్ చేసేది మిషన్. ఆ మిషన్ తీసుకొచ్చిన దాంట్ నుంచి లాభం లేకపోయింది. ప్లస్ డాక్టర్లు మెడిసిన్లు అవన్నీ కలుపుకొని మనకు థర్టీ నుంచి ఫార్టీ థౌజండ్ ఖర్చు వచ్చేసింది. వాళ్ళు లక్ష రూపాయల ఆవును ఇంత నలభై వేలు ఖర్చు పెట్టి మళ్ళీ లాస్ట్కి వచ్చేసి కటింగ్ అతనికి ఎనభై ఇరవై వేలకు అమ్మేసిండు. సో దీంట్లో ఈ ప్రాబ్లమ్స్ ఉండదు మనకు. దేశీ desi cow అనమాట, దేశీ ఆవు ఇది. ఇది పాలు తాగితే చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళు పెద్ద మనుషులకు కానీ, ఒక మాకు తెలిసిన తన మా రిలేటివ్స్లో ఒక ఒకతనికి కాల్లో నొప్పి వస్తే, ఇక్కడ ఈ జాయింట్లలో నొప్పి వస్తే అతను ఓ వన్ వీక్ తాగిండు. ఈ పాలు తాగితే అతనికి క్యూరింగ్ క్యూరింగ్ అయిందనమాట. సో ఈ పాలు తాగడం వల్ల ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయి. ప్లస్ దీనికి డిమాండ్ కూడా అలాగే ఉంటుంది. మనం కొంచెం కష్టపడి మార్కెటింగ్ చేసుకుంటే మనం హండ్రెడ్ ప్లస్లో కూడా అమ్మొచ్చు దీన్ని ఈజీగా. మనం బూత్లో పోసుకున్నా కూడా ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ వస్తుంది. ఇంకేందంటే దీని పాలు తాగడం ఇంత మంచిగా వస్తాయి కాబట్టి ఇప్పుడు హెచ్ఎఫ్ ఉంటారా, అది ఓన్లీ పాలు అని చెప్పుకుంటాం కానీ దాంట్లో ఏది ఉండదు మనకు. సో దీంట్లో ఈ పాలు తాగడం వల్ల మనకి ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయి. ప్లస్ మనకు ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ టైమ్స్ పిల్లలు ఇస్తాయి ఇవి. దీనికి ఏ రోగాలు రావు అసలు. వచ్చినా కూడా ఏదో ఇంజక్షన్ చేస్తే అదంతా తగ్గ తక్కువ అయిపోతుంది అనమాట. ఈ ప్రాబ్లమ్స్ అనేటివి హెచ్ఎఫ్లో వచ్చింది అనుకో అది తట్టుకోలేదు. మెయిన్గా వచ్చేసి ఇదనమాట గిరి పెట్టుకోవడానికి ప్రధాన కారణం.
అంటే ఇప్పుడు టోటల్గా మీ దగ్గర అన్ని గిరే ఉన్నాయా?
అన్నీ గిరే ఉన్నాయి మన దగ్గర. మొత్తం దేశీయ ఆవులు, బఫెల్లోస్, ఒక బుల్ ఉంది. మొత్తం గిరి, ఇది గిరి plus Murrah plus Banni, three breeds ఉన్నాయి మన దగ్గర. ఒకటి కాంక్రీజ్ ఉంది.
కాంక్రీట్ ఉంది. చాలా మంది వచ్చేసి గిరావులు అంటే దేశీయ ఆవులు, సాయివాళ్ళు అంటే దేశీయ ఆవులు, ఇట్లా మనకు కాంక్రీజ్ కానీ ఇట్లా చాలా మనకు దేశీయ ఆవులు ఉంటాయి.
అవును
ఈ దేశీయ ఆవుల సెలక్షన్ అనేది మనం ఏ విధంగా చేసుకుంటే బాగుంటుంది?
అవును.
ఈ విషయం నేను ఎందుకు అడుగుతున్నానంటే ఇప్పుడు మనము మామూలుగా అయితే హెచ్ఎఫ్ ఆవులకు కూడా మనము సెమన్ ద్వారా ఈ గిరావులను కానీ సాయివాళ్ళు కానీ వేసి దాని ద్వారా కూడా మనం డెవలప్ చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు మీరు పర్టికులర్గా గిరి ఆవులకు సంబంధించి ఫామే పెట్టారు కాబట్టి వీటిని సెలక్షన్ ఏ విధంగా చేసుకున్నారు, ఎక్కడి నుంచి తెచ్చిండ్రు, సెలక్షన్ మీరు చేసుకునేటప్పుడు దీనికి సంబంధించిన అంటే వాళ్ళ దానికి ముందు ఆవు అంటే వాళ్ళ మదర్ది కానీ ఫాదర్ది కానీ ఏమన్నా బ్యాక్గ్రౌండ్ చూసి వీటిని సెలెక్ట్ చేసుకుంటారా?
అయితే అవన్నీ ఏం చూడలేదన్న మేము. ఇవన్నీ గుజరాత్లో నుంచి వస్తాయన్నమాట. ఇవి గుజరా గుజరాత్ నుంచి వస్తాయి. ఇక్కడ చింతలకుంటలో మనకు నాగేశ్వరరావు అని ఒక పెద్దతను, అతను చాలా బాగా పరిచయం మా సార్కి నాకు. ప్లస్ అక్కడి నుంచి తీసుకొచ్చినాం అనమాట. నాకు నమ్మకమైన వ్యక్తి అనమాట. దీంట్లో మెయిన్గా చూడాల్సింది ఏంటంటే దీని చెవులు కిందికి ఉంటాయి, దీని కొమ్ములు, దీని అట్టర్ అట్టర్ క్వాలిటీ మొత్తం, దీని చర్మం మొత్తం చూసి తీసుకోవాలి. ఇంకేందంటే మనం హెచ్ఎఫ్ ద్వారా కూడా చేసుకోవచ్చు, కానీ ఇంత క్వాలిటీ రావాలని నేను అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం క్రాస్ అవుతుంది ఇది. ఎస్పెషల్లీ మనం గుజ ఎక్కడైతే పుట్టిందో గుజరాత్లో, అక్కడి నుంచి డైరెక్ట్గా తెప్పిస్తున్నాం అనమాట. మాట్లాడి గుజరాత్ నుంచి తెప్పిస్తున్నాం ఇది, భావనగర్.
గుజరాత్ నుంచి తెప్పిస్తాను. ఆహా, మీరు తీసుకోవాలనుకున్నప్పుడు కూడా మీరు ఫస్ట్ లాక్టివేషన్ తీసుకుంటే బాగుంటుందా, సెకండ్ లాక్టివేషన్ తీసుకుంటే బాగుంటుందా, థర్డ్ లాక్టివేషన్ బాగుంటుందా అని మీరు మీరు చెప్తారా, లేదా ఇది ఇన్ని లాక్టివేషన్ల ఆవని వాళ్ళు చెప్తారా?
అంటే అక్కడి నుంచి మనం చెప్తే మ్యాక్సిమము నైంటీ పర్సెంట్ సెకండ్ లాక్టేషన్లోనే వస్తాయి మనకు. ఒకటి రెండు ఉన్నాయి అంతే ఫస్ట్ లాక్టేషన్. ఫస్ట్ లాక్టేషన్ ఏంటంటే అక్కడ ఎట్లా అంటే మొత్తం ఒకటి గిర్ అని, గిర్ అంటే ఏంటంటే ఒక పెద్ద అడవి ప్రాంతం అనమాట. గిర్ అంటే దీని పేరు ఎందుకు పెట్టారంటే పెద్ద అడవి ప్రాంతం అది. అక్కడ పులులు సింహాలు ఉంటాయి. ఇవి పులులు సింహాలతో కూడా కొట్లాడతాయి అనమాట ఇవి. అది ఆ గిర్ అనేది ఒక అడవి ప్రాంతం అనమాట, పెద్ద గుట్ట. ఉదయం మొదలైతే ఇవి పోయి మేసేసి అవే వచ్చేస్తాయి అనమాట ఇవి. అలాంటి దా నేచర్లో పెరిగి అట్లా అట్మాస్ఫియర్లో పెరిగినవి ఫస్ట్ లాక్టేషన్ రాగానే మనం ఇక్కడ కట్టేసి పిండాలంటే మనకి ఇబ్బంది అయిపోతుంది. ఒకసారి ఈని మళ్ళీ నెక్స్ట్ టైం అంటే కొంచెం స్లో అవుతుంది అనమాట. అందుకనే సెకండ్ లాక్టేషన్కి ప్రిఫరేషన్ ఇచ్చినాం అనమాట మేము.
సరే, మీరు అక్కడ మామూలు అడవులకు పోతాయి, మేష వస్తాయి కాబట్టి ఓకే.
అవును
ఈ ఆవును సెలెక్ట్ చేసుకున్నప్పుడు సెకండ్ లాక్టివేషన్ తీసుకుంటా అంటున్నారు మీరు.
అవును.
కానీ ఇప్పుడు మనకు ఈ ఆవుల విషయంలో కూడా మదరు బ్యాక్గ్రౌండ్ కూడా చూస్తారంటారుగా కొంత, మీరు అట్లా చూసే తీసుకుంటారా?
మేము అవన్నీ ఏం చూడలేదండి. మ్యాక్సిమం అన్నీ చూడాలంటే మనం గుజరాత్ వెళ్ళాలి. ఇప్పుడు ఇది చూపించి చెప్పడంలో చాలా ఉంటుందండి. ఇది దీని పక్కన చూపించి పది లీటర్లు అని చెప్తే అట్లా ఉండదు. మేమేందంటే నమ్మకం మీద తీసుకున్నాం అనమాట మ్యాక్సిమం వచ్చేసి.
అంటే మీరు తీసుకోవాలనుకున్నప్పుడు ఎన్ని లీటర్లు పాలిచ్చే గిరావు మన దగ్గర ఉంటే బాగుంటుందనే?
మేము మ్యాక్సిమం ఏం చూస్తున్నామంటే అండి, లీటర్స్ అందరు ఏం చేస్తారంటే నష్టపోతారు నష్టపోతారు అంటే అందరు పాలను చూస్తారు. జస్ట్ పాలు పిండుతారు, దానికి దానా కరెక్ట్గా వేయరు, దానికి గడ్డి కరెక్ట్ వేయరు. ఒకసారి పిండినామా దాన్ని లూజ్ చేసేసినాం, నెక్స్ట్ సారి పిండినాం మళ్ళీసారికి అది పోతుంది, కటింగ్కి వెళ్ళిపోతాం. మేము దానికి ప్రాధాన్యత ఇవ్వలేదు. మెయిన్ యానిమల్ పాలది పక్కన పెడితే మెయిన్గా యానిమల్ ఎక్కువ పాలు ఇచ్చేది కూడా ఎక్కువ డిసీజ్ కూడా ఉంటుంది దానికి. సో మేము పాలకి ఎంత ప్రిఫరెన్స్ ఇవ్వలేదన్నమాట. మనం ఏంటంటే యానిమల్ మంచి చూసి తీసుకొచ్చినాము, మనకు ఫైవ్ లీటర్స్ ఇచ్చినా కూడా మనకు ఎక్కువ లాంగ్ టర్మ్ ఉండాలనే ఉద్దేశంతో తెచ్చినాం అనమాట. ఈ విధంగా చూసి తెచ్చినాం మేము మ్యాక్సిమం లాంగ్ టర్మ్ చూసి తెచ్చినాం.
మీరు లాంగ్ టర్మ్ చూసుకొని తెచ్చారు.
అరే పది లీటర్లది కావాలి నాకు, ఎనిమిది లీటర్లది కావాలి అట్లా కాకుండా మేము మెయిన్ ఫోకస్గా పాల కంటే ఎక్కువ యానిమల్ మీద ఫోకస్ పెడతాం. దీన్ని మంచిగా చూస్తేనే మనం పాలు ఇస్తారు. అందరు రైతులు ఏం చేస్తారంటే నాకు పాలు ఇస్తలేదు, అది ఇది ఇస్తలేదు, దానికి బీర్ పొట్టేయడం, అది వేయడం, ఇది వేయడం అని చేస్తారు. మన దగ్గర అది అన్నీ ఏమి ఉండదు. యానిమల్ క్వాలిటీగా ఉండాలి, అది బలంగా ఉండాలి, ఎక్కువ ఈతలు ఈనాలి, ఆ దాని మీద ఎక్కువ అది ఉంటుంది అనమాట, ఫోకస్ ఉంటుంది అనమాట మనకు.
ఎన్ని సంవత్సరాలు అయింది మీరు స్టార్ట్ చేసి?
ఇది స్టార్టింగ్లో ఉండే కానీ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఉంది, కానీ మేము పెద్ద మొత్తంలో స్టార్ట్ చేసింది డిసెంబర్ సెవెంటీన్ నుంచి. ఫస్ట్ ఫైవ్ గిరి తెచ్చినాం, తర్వాత ఫైవ్ తెచ్చినాం, తర్వాత సిక్స్ బఫెల్లో ఒకటి బుల్ తెచ్చినాం, దాని తర్వాత ఎయిట్ అవి తెచ్చినాం అనమాట బఫెల్లోస్.
ఇట్లా ఫైవ్ ఫైవ్ తేవడానికి కారణం ఏమిటి?
అంటే ఒకటేసారి మనం దేనిగానే మనకు అన్నీ సెట్ కావు కదా. ఇప్పుడు లేబర్స్ కావాలి, వర్కర్స్ కావాలి, గడ్డి కావాలి మనకు, అవన్నీ చూసుకోవాలి కదా. ఒక్కొక్కటి సెట్ చేసుకుంటా అన్ని పెంచినాం అనమాట. One one month one and half మంత్లో మొత్తం పెంచేసినాం మొత్తం.
ఓకే,
ఫిబ్రవరి వరకు మొత్తం ఈ షెడ్ మొత్తం ఫార్టీ వన్ యానిమల్స్ చేసినాం మొత్తం.
ఫార్టీ వన్ అనిమల్స్ అంటే గేదెలు ఆవులు కలిపి.
ఫార్టీ వన్ యానిమల్స్, గేదెలు ఆవులు అన్నీ కలిపి మనకు.
మరి ఇప్పుడు ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి ఈ గిరి ఆవులు వచ్చేసి?
ఇవి మనకు మనకు మంచిగా ఉంటే ఇది ఏంటంటే మనకు ఫోర్ ఫైవ్ మంత్స్ మనకు ఫోర్ లీటర్స్ సిక్స్ లీటర్స్ ఇస్తాయి స్టార్టింగ్లో.
మ్యాక్సిమం ఎంత ఇస్తున్నాయి?
దాని తర్వాత కట్టి మూడు నాలుగు నెలల తర్వాత మనకు three and half four litres ఇస్తాయి. దీన్ని ఏంటంటే మనకు ఇక్కడ లోకల్ బూత్లో వేసినా కూడా బర్రెపాల రేట్ కంటే ఎక్కువ వస్తుంది మనకు. ఫిక్స్డ్ రేట్ ఇస్తారు దీనికి, fifty five rupees fixed rate ఇస్తారు.
అదే అదే.
మీరు కనుక్కోండి ఇక్కడ ఎవరికైనా బఫెల్లో ఉంటే వాళ్ళకి అడగండి, forty eight fifty two fifty five ఈ రేట్లోనే పడుతుంది బఫెల్లో అయినా కూడా. మనకు దీని రేటు ఫిక్స్డ్ ఫిఫ్టీ ఫైవ్ ఇస్తాడు దీన్ని.
ఎన్ని నెలల వరకు ఇస్తాయి పాలు మ్యాక్సిమం?
ఇది మ్యాక్సిమము సిక్స్ మంత్స్ వరకు ఇస్తాయండి, సిక్స్ నుంచి సెవెన్ మంత్స్ ఇస్తాయి ప్రెగ్నెంట్ ఉండి.
అదే.
అంటే ఫస్ట్ ఇస్తుంది, దాని తర్వాత ప్రెగ్నెంట్ అయితే ఒకసారి మనము క్రాస్ చేపిస్తామా, క్రాస్ చేయించినాక సిక్స్ సెవెన్ మంత్స్ వరకు లాస్ట్లో మనం వదిలేసుకోవాలి. ఎందుకంటే పొదుగు పిల్ల అంతా గట్టిగా రావాలంటే మనం వదిలేసుకోవాలి ఓ టూ త్రీ మంత్స్.
అంటే ఈ దీనికి క్రాసింగ్ కూడా బుల్ పెట్టుకున్నారా సపరేట్?
బుల్ పెట్టుకున్నాము, కొంచెం వీక్ ఉంటే దాన్ని రిటర్న్ పంపించేసినాం, మళ్ళీ వేరే బుల్ వస్తుంది. మ్యాక్సిమం మేము బుల్ తోటే చేపిస్తాం.
గిరావులతో dairy farm స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు సరే ఏ విధంగా మీరు దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకున్నారు?
అవును. దీని ఇన్ఫర్మేషన్ ఏం లేదండి, సింపుల్గా మనం మార్కెట్లో దేనికి డిమాండ్ ఉంది, ఎక్కువ లాంగ్ టర్మ్ ఏది ఉంది అది చూసుకున్నాం అనమాట. ఇప్పుడు నేను కానీ మా సార్ కానీ వాళ్ళు కూడా హైదరాబాద్లో ఉంటారు, నేను కూడా తిరుగుతాను. మనం ఏంటంటే ఏదైనా కూడా ఇప్పుడు ఏంటంటే హెల్త్ మీద బాగా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. మా సార్ కూడా ఎట్లా అంటే ఒకరికి ఒక్కరికన్నా మంచిగా కావాలి, వంద మందికి కాకుండా ఒక్కరికన్నా మంచిగా కావాలని, పాలు క్వాలిటీ ఇవ్వాలని ఆ ఉద్దేశంతో స్టార్ట్ చేసినాం మేము గిరి నుంచి ఎప్పటి నుంచి కూడా. అదేంటంటే టూ త్రీ టైమ్స్ పిండంగానే ఓ ఓ సెకండ్ థర్డ్ లాక్టేషన్లోనే మొత్తం వీక్ అయిపోవడం, కూర్చోవడము, అదంతా ప్రాబ్లం ఉండొద్దు. తాగిన వాళ్ళ కాడికి మంచి ప్యూర్ క్వాలిటీ మిల్క్ తాగాలని ఇది స్టార్ట్ చేసినాం అనమాట మేము.
అంటే మీరైతే ఇప్పుడైతే సెంటర్కే వస్తున్నారు,
సెంటర్కే వస్తున్నాం. ఓ ఇద్దరు ముగ్గురు వచ్చి తీసుకెళ్తారు స్పెషల్గా.
లీటర్ రెండు లీటర్.
ఒక అతను ఒక ఒక ఆవు చిన్న పిల్లవాడు ఉన్నారు వాళ్ళది టూ ఇయర్స్, వాళ్ళు కూడా తీసుకెళ్తారు, అదే మిల్క్ తాగిపిస్తారు డైలీ. ఇట్లనే ఎవరికన్నా ఇప్పుడు తెలిసిపోయింది ఊర్లో అంతా చుట్టుపక్కల వాళ్ళందరికీ, ఏదన్నా వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం ఉంది, కాళ్ళ నొప్పులు, పసిరికలు అట్లా వచ్చిన వాళ్ళు చాలామంది వచ్చి తీసుకొని పోతారు. అంటే పథ్యం ఉంటాయి కదా, క్వాలిటీ మిల్క్ అని ఇవి తీసుకెళ్ళిపోతారు అనమాట.
ఓకే ఓకే.
ఇక్కడ సరౌండింగ్లో ఎక్కడ లేవు కదా ఇవి, సో ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళిపోతారు.
మరి గిర్రావులను మనం చూసుకోవాలంటే ప్రత్యేకంగా సౌకర్యాలు కల్పించాలన్నా లేదా మనం ఎట్లా చూసుకున్నా సెట్ అయిపోతాయి?
లేదండి, దీనికి సింపుల్ అండి, దానికి చేసినంతనే చేయాలి, దీనికి పెద్దగా ఏముండదు. దానికి మిషన్లు పెట్టుకోవచ్చు, దీనికి కూడా పెట్టవచ్చు. కానీ ఇది ఏంటంటే దేశీ ఆవు కదా, దీనికి అంత సెట్ కాదు, ఇది కొంచెం నాటు. అదేంటంటే ఫారం కోళ్ళ దానికి పిల్ల ఉన్నా లేకున్నా ఇచ్చేస్తాను అనమాట మిల్క్, అది నిలబడిపోతుంది. ఇది అట్లుండదు, దీనికి తల్లి ప్రేమ ఎక్కువ, పిల్ల ప్రేమ ఎక్కువ దీనికి.
అయితే మొత్తం మీద మరి మంత్లీ వీటి ఖర్చు వచ్చేసి ఎంత వస్తుంది?
ఇప్పుడు ఐదు లీటర్ల మనకు మిల్క్ ఇస్తే దానికి టూ అండ్ హాఫ్ కిలో దానా ఇస్తాం అనమాట. మనం టూ టైమ్స్ కలిపి టెన్ లీటర్స్ ఇస్తే మనం ఫైవ్ కేజీస్ దానా ఇస్తాం. పత్తి చెక్క, కంది చున్ని, మనకు మక్క పిండి, గోధుమ పొట్టు, ఈ నాలుగు వెరైటీస్ ఇస్తాం. బీర్ పొట్టు అవన్నీ వాడమని, అది వాడేది ఉంటే మేము హెచ్ఎఫ్ఏ పెడుతుంటాం, దానికే ప్రిఫర్ చేస్తుంటాం.
బి బి ఇవ్వరు.
అవన్నీ చేయకుండా ఓ నలుగురికి మంచి చేయాలని సార్కి అది ఉంది కాబట్టి దీనికి ప్రిఫరేషన్ ఇచ్చిందనమాట.
మరి వీటి అన్నిటికీ మీరు ఎన్ని ఎకరాల్లో ఈ గడ్డి నాటుతున్నారు? ఏ గడ్డి నాటుతున్నారు?
ఐదు ఎకరాలలో ఉందండి. మన దగ్గర సూపర్ నేపియర్ ఉంది, మన దగ్గర తెల్ల జొన్నలు ఉన్నాయి, మన దగ్గర ఈ పేరగడ్డ ఉంది.
మూడు మిక్స్ చేసి కొడతారా?
మూడు మిక్స్ చేసి కొడతాం. వెయిట్ అదేం చూసుకొని అందాజాగా వేస్తాం. ఒక్కొక్క టబ్ వేస్తాము. మార్నింగ్ ఒక టబ్బు దాన, అది పాలు విండే కంటే ముందు సూపర్ నేపియర్ అదంతా కలిపేసి ఇచ్చేస్తాము. డ్రైది మళ్ళీ ఇది పచ్చిగడ్డి రెండు చేసేసి దాని మీద దానేసేసి తినేస్తుంది.
డ్రైది కూడా మిక్స్ చేసి కొట్టేస్తారు.
దాంట్లో మిక్స్ చేసేసి పెట్టేస్తాం అనమాట. అయితే దాని మీద వేసేసి దాని మీద దాన వేసేస్తాం. దాన వేసేసి తర్వాత వాటర్ తాపిస్తారు. దాని తర్వాత మళ్ళీ ఎండుగడ్డ వేస్తారు. ఇక దాని తర్వాత రెస్ట్ ఏమి వేయరు ఈవినింగ్ వరకు. ఇక బయటికి వదలడం అదంతా ఏముండదు, ఓన్లీ రెస్ట్ అప్పటి వరకు. మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ సేమ్ డ్రై ప్లస్ పచ్చిగడ్డి రెండు కలిపేసి దాని మీద దాని వేసేస్తే మళ్ళీ పాల కంటే ముందు తినేస్తారు, మళ్ళీ పాలు పిండేస్తారు. మళ్ళీ ఈవినింగ్ మనకి నీళ్ళు తాపేసి మళ్ళీ ఎండుగడ్డ వేస్తారు. ఎండుగడ్డ వేసినాక మొత్తం అయిపోయినాక నైన్ నైన్ ఓ క్లాక్ వీళ్ళు వండుకుంటారు కదా, ఆ టైంలో అదంతా క్లీన్ చేసేసి దాంట్లో గాడీలలో నీళ్లు నింపి పెడతారు. మొత్తం అక్కడ ఇప్తే వాళ్ళు ఇప్పేస్తే వచ్చేస్తుంది అనమాట.
ఓకే.
నింపేసి పెడతారు. ఉదయం వరకు ఏ దాహం వేస్తుంది లేస్తుంటుంది, తాగుతుంటే పండుకుంటుంటుంది. ఈ విధంగా చేస్తాం. బయటికి వదలడం అదంతా ఉండదు. ఏదన్నా వదిలితే చాలా రోజులు అయింది దానికి ఏమన్నా ఫీవర్ లాంటిది వస్తే ఎండకు కట్టేస్తాం బయటికి తీసుకెళ్ళి.
ఓకే. వీటికి కూడా mineral mixture, calcium,
mineral mixture calcium వాడతామండి.
Deworming ఏమన్నా చేస్తారా?
డీవార్మింగ్ కూడా చేస్తాం. నట్టల మందు అవన్నీ వేస్తాం, అన్నిటికీ చేస్తామండి.
ఆవులకు చేస్తారా, దూడలకు కూడా చేస్తారా?
దీన్ని పెద్ద దాంట్లోకి ఎక్కువ చేయం, చిన్న దాంట్లకు one and half month two మంత్స్కి అట్లా ఒకసారి చేస్తాం అనమాట.
పెంచుకుంటున్నారా దూడలు కూడా?
పెంచుకుంటున్నామండి. అయితే ఇక్కడ దూడలు ఎక్కువ లేకపోవడానికి కారణం ఏంటంటే ఇది పుట్టంగానే బైక్ అది బండి ఎక్కిచ్చేస్తారు అనమాట. ట్రాన్స్పోర్ట్ సెవెన్ డేస్ జర్నీ పడుతుంది.
ఆహా.
ఓ one two days babies ఉంటాయి కాబట్టి ఇంత దూరం రావడానికి కష్టం అవుతుంది.
Okay okay
అందుకనే సో మెనీ ఇక్కడ దూడలు అవన్నీ చనిపోవడం జరిగిందనమాట.
okay okay okay. అంటే మన దగ్గర పుట్టినవైతేనేమో.
ఈ నెక్స్ట్ టైం మన దగ్గర పుడితే మనం మంచిగా కేర్ తీసుకొని మంచిగా పెంచుకోవచ్చు అనమాట.
అయితే మరి గిరావులతో ఫామ్ పెట్టుకోవాలంటే కమర్షియల్ రైతులకు ఉపయోగపడుతుందా, పెద్ద రైతులకు ఉపయోగపడుతుందా, చిన్న రైతులు కూడా చేసుకోవచ్చా?
అందరికీ ఉపయోగపడుతుంది అండి ఇది. ఇప్పుడు చిన్న raithu ఉండు, ఓ వంద లీటర్లు అవుతుంది మనకు, వంద రూపాయలకు అమ్ముకోవచ్చు, వాళ్ళకి ఏం పని లేదు. ఇప్పుడు చిన్నగా ఓ జాబ్ లేదు అతనికి, ఏం లేదు, ఓ పది ఆవులను పెట్టుకోవచ్చు అతను ఈజీగా. దీనికి ఎక్కడైనా మేపుకోవచ్చు. ఇవి ఏంటంటే ఇది ఈ చెట్లను కూడా తింటుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ వదలండి, ఈ పచ్చ చెట్లు కనిపించేటి ఇవన్నీ తింటుంది. ఇది ఉండేదే కొండల ప్రాంతంలో, మొత్తం చెట్లు పుట్టలలో తిరిగి అన్నీ మేసేది అనమాట. ఇది తినదు అది తినదు అన్నట్టు ఏముండదు ఇది.
సో ఈజీగా ఉంటుంది, రైతులకు కూడా ఈజీగా ఉంటుంది, పాల మార్కెటింగ్ కూడా ఈజీ ఉంటుంది. ఓ పది ఇండ్లు మాట్లాడుకుని లీటర్ లీటర్ వేసుకున్నా కూడా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు డైరెక్ట్ సెంటర్కి వేసినా మనకు ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ ఇస్తారు. ఇప్పుడు అదే మనం బఫెల్లో పెట్టుకుంటే కూడా అంతే రేట్ వస్తుంది, దీనికి కూడా అంతే వస్తుంది. అదే మనం హెచ్ఎఫ్ఆ పెట్టుకుంటే మనకు థర్టీ థర్టీ టూ దీనికి ఫిక్స్డ్ రేట్ ఉంటుంది. మనం ఎక్కడన్నా చెప్పుకోవాలంటే కూడా మనకు డిమాండింగ్గా అమ్ముకోవచ్చు ఇది అట్లా అనమాట. ఈ బెనిఫిట్స్ ఉంటాయి, ఈ బెనిఫిట్స్ ఉంటాయి దీంట్లో.
హెల్తీగా ఉంటుంది కాబట్టి.
మా వాళ్ళు లాంగ్ టర్మ్ కూడా పెట్టుకోవచ్చు దీన్ని.
ఈ గిరావులలో కూడా రకాలు ఉంటాయా?
దీంట్లో కూడా రకాలంటే పెద్ద రకాలు ఏముండవండి, దీంట్లో కలర్స్ చేంజ్ ఉంటాయి అంతే. కాబరీ అని ఒకటి, లిల్లీ అని, అంటే ఇవే బ్రీడ్. కానీ ఇప్పుడు ఎక్కువ కాబరీ అంటే కొంచెం అది వస్తుంది, ఇట్లా చుక్కలు చుక్కలు అక్కడ కనిపిస్తుందా అలాగొచ్చి ఇది వస్తుంది కాబరీ అనమాట.
అవునవును,
లిల్లీ అని ఉంటుంది దీంట్లోనే, అంటే హెచ్ఎఫ్ ఆవులకి ఎట్లుంటే అట్లా డబల్ డబల్ లాగా వస్తుంది అనమాట. గిరి నెంబర్ వన్ అనమాట. గిరి ప్లస్ మనకు కాంక్రీజ్, కాంక్రీజ్
కాంక్రీట్. ఓకే, అయితే వీటి మెయింటెనెన్స్ పరంగా అయితే మీరు ఎటువంటి ఇబ్బంది లేదు.
మెయింటెనెన్స్ దానికంటే తక్కువనే ఉంటుందండి. ఇది ఇప్పుడు చిన్న రైతు ఉండు, అతనికి ఓ ఐదు ఎకరాల పొలం ఉంది, రెండు ఎకరాల పొలంలలో మేపుకోవచ్చు మనం వాటర్ పెట్టుకొని, ఈజీగా ఇచ్చేస్తాం మనకు, పెద్ద దానా కూడా లేకుండా. ఎందుకంటే మీరు గుజరాత్ వెళ్ళండి, ఇక్కడనే మనం మెయింటెనెన్స్ ఎక్కువ చేస్తాం, అక్కడ ఏముండదు మెయింటెనెన్స్. జస్ట్ అక్కడి నుంచి అక్కడ తిరిగేసి వస్తాయి, మొత్తం మేసేసి వస్తాయి. సాయంత్రం వచ్చినాక ఏదో డ్రై డ్రై చేస్తారు అక్కడ కూడా దానా, మళ్ళీ ఇలా నానబెట్టి అట్లా ఇయ్యరనమాట. నార్మల్గా పత్తి చెక్క కొంచెం గోధుమ పొట్టు ఏదో ఇస్తారు, జొన్న జొన్న కుట్టేస్తారు అంతే, అది వేసేసి పిండుతారు. సో మనం ఇక్కడ బయట కూడా తిప్పి దీన్ని పిండుకోవచ్చు ఈజీగా, జీరో మెయింటెనెన్స్ తోటి.
ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు, డెలివరీ అయినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మనకు ఆవు కానీ దూడ కానీ కొంచెం స్ట్రాంగ్ ఉండే అవకాశం ఉంది?
దీనికి ఏం లేదండి, మనము పాలు ఇప్పుడు పిండుతున్నాం కదండి, కొన్ని ప్రెగ్నెంట్ అయినాక ఫైవ్ మంత్స్కి బంద్ చేయొచ్చు, సిక్స్ మంత్స్కి బంద్ చేయొచ్చు, కొన్ని పిల్లలు ఇచ్చేంత వరకు కూడా ఇస్తూనే ఉంటాయి. మనం ఏం చేసుకోవాలంటే ఒక టూ త్రీ మంత్స్ ముందు బంద్ చేసుకోవాలన్నమాట. సో దూడ మంచిగా గట్టిగా అవుతుంది. ఇంకేందంటే కొంతమంది ఏంటంటే పాలు ఇవ్వకుండా దాన్ని సపరేట్గా కట్టేస్తారు, దూరం తీసుపోయి ఏదో నార్మల్గా గడ్డేసేస్తారు. మనం దానా పెట్టేస్తే అయిపోయింది, దానికి పెద్ద మెయింటెనెన్స్ ఏముండదు. కొంచెం కొంచెం దానా పెడితే దానికి గట్టిగా వస్తుంది.
ఓన్లీ దానా.
ఇప్పుడు ఈ చిన్న రైతులు వాళ్ళు ఏం చేస్తారంటే దీనికి మళ్ళీ ఖర్చు ఎందుకని నార్మల్గా వదిలేస్తారు, బయటికి కట్టేయడము పక్కకు కట్టేయడము అట్లా కొంచెం కొంచెం.
మెడిసిన్ కార్డ్స్ ఏమైనా ఉంటాయి?
దీనికి నార్మల్గా ఫీవరే వస్తుందండి, వచ్చినా కూడా ఏది వచ్చినా కూడా తొందరగా క్యూరింగ్ ఉంటుంది దీంట్లో, పెద్దగా ఏం ఇబ్బంది ఉండదు, ఎక్కువ ఉంటుంది దీంట్లో.
అంటే రోగ నిరోధక శక్తి బాగుంటుంది కాబట్టి.
ఇంకా బయట తిరిగితే అది కూడా రాదండి. ఇప్పుడు ఫీవర్ అనేది ఉండదు అసలు. ఇప్పుడు ఏంటంటే మనం షెడ్లో కమర్షియల్గా కట్టేస్తున్నాం, చిన్న చిన్న రైతులు ఐదారు ఆవులు తీసుకున్నారు అనుకోండి, బయట తీసుకుని పెద్ద పెద్ద పగ్గాలు పెట్టి కట్టేసుకోవచ్చు, లేదంటే మేపుకోవచ్చు. సో దానివల్ల అసలు అప్పుడు అట్లా చేస్తే మొత్తానికి జ్వరం కూడా రాదు. ఇప్పుడు ఏంటంటే కొంచెం ఎండ తక్కువ తగులుతుంది కాబట్టి వస్తే ఫీవర్ వస్తుంది, అంతేగాని పెద్ద ప్రాబ్లమ్స్ ఏముండవు దీంట్లో.
ఓకే, ఈ ఆవులు స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు మనము ఎటువంటి సౌ అంటే ఈ ఆవులు ఉన్నప్పుడు ఈ ఆవులు మన షెడ్డులో ఉన్నప్పుడు మనం వీటికి ఏమన్నా సపరేట్ సౌకర్యాలు కల్పించే ప్రయత్నం చేయొచ్చా? అంటే చేస్తే అట్లా చేస్తే బాగుంటుందా?
దీనికి సపరేట్గా సౌకర్యాలు ఏం లేదండి. ఇది రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు ఇది. ఎందుకంటే నాటు కదా. ఇప్పుడు నాటుకోడి, ఇప్పుడు ఫారం కోడి ఎట్లా అంటే బయటికి పోతే కుక్కలు పడతాయి, అది మేయలేదు, వస్తే వస్తుందా రాదా, దానికి దిమాగ్ కూడా ఉండదు.
అవును.
ఇది అట్లా కాదు, ఒకసారి అలవాటు చేస్తే ఇప్పుడు ఇప్పుడు పంట పొలాలు ఉంటాయి కాబట్టి మనకు ప్రాబ్లం అవుతుంది. ఓపెన్ చేసి పెడితే దీనికి అలవాటు చేస్తే మేసి కూడా వస్తాయి. ఇది అదే రకం అనమాట. ఇప్పుడు గుజరాత్లో సేమ్ అనమాట దీన్ని. వెళ్ళడము, కొండలలో మేయడము, రావడం అనమాట దీన్ని. దీనికి పెద్ద మెయింటెనెన్స్ ఉండదు, జీరో ఉంటుంది దీనికి మెయింటెనెన్స్ అసలు.
ఓకే. చివరిగా ఒక గిరావులతో dairy farm మొదలు పెట్టాలనుకుంటే కొత్త raithu ఎట్లా చేసుకుంటే బాగుంటుంది?
ఎట్లా చేసుకోవడం ఏముందండి, ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళ దగ్గర షెడ్ ఉంటుంది, ఓ ఐదు ఆరు వాళ్ళు తెచ్చుకోవాలి. నార్మల్గా మన దగ్గర పొలం ఉంటే దాంట్లో నీళ్ళు వదులుకొని సూపర్ నేపియర్ వేసుకోవచ్చు, లేకుంటే బయట విడిచి మేపుకోవచ్చు. దీనికి పెద్ద అంటూ దీనికి ఏమి ఉండదు. బయట పచ్చిగడ్డి వేసినా దీని బాడీ అట్లనే ఉంటుంది. ఇప్పుడు మనకు హెచ్ఎఫ్ఆర్ లాగా పాలు ఎక్కువ ఇచ్చి మొత్తం బాడీ లూజ్ కావడం అదంతా ఏమి ఉండదు దీంట్లో. సో ఈజీగా ఉంటుంది దీనికి. దీనికి పెద్దగా దీనికి పెద్దగా ఎక్కువ అది చేయాలి.
దాని కెపాసిటీకి తగ్గట్టు మాత్రమే.
ఇప్పుడు సింపుల్గా అండి, నాటుకోళ్ళు పెంచుతున్నారు మీరు, ఫారం కోళ్ళు పెంచుతున్నారు. ఫారం కోళ్ళు కావాలంటే పెద్ద దానికి టేక్ కేరింగ్ అవి తీసుకోవాలి. నాటు తీసుకోవాలంటే నార్మల్గా వదిలేసినా కూడా మేసి వస్తాయి. ఇప్పుడు షెడ్లో పెట్టి పెంచినా కూడా మేస్తాయి, కానీ బయట వదిలేసినా కూడా ఇంకా యాక్టివ్గా అయి తిరిగి వచ్చి మంచి మేసేసి వస్తే ఇంకా యాక్టివ్గా అవుతాయి, ఇంకా బాగా అవుతాయి. సో దీనికి పెద్ద మెయింటెనెన్స్ ఉండదు, ప్లానింగ్ ఉండదు, ఏముండదు. మార్కెటింగ్ కూడా చాలా ఈజీ ఉంటుంది. ఏంటంటే మన దగ్గర కొంచెం ఓపిక ఉండాలి. ఓపిక ఉండి మనం బయట తిరిగి ఓ పది ఇండ్లు పదిహేను ఇండ్లు మాట్లాడుకున్నాం అంటే అనుకోండి, సిటీ దగ్గరలో హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ అమ్మొచ్చు ఈజీగా. చాలా బాగా ప్రిఫర్ చేస్తారు దీని పాలు.
హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ.
వన్ ట్వంటీ, ఇంకా సిటీలలో వన్ ఫిఫ్టీ పోతుంది. ఇంకా
మీరు ఎవరికైనా అట్లా రాగా ఇచ్చిర్రా అట్లా మీరు?
ఇచ్చినామండి, చాలామందికి ఇస్తామండి అట్లా.
అంటే సిటీకా మనకి shadnagar ఏరియాలో
ఇప్పుడు shadnagarలో ఎవరన్నా అడుగుతారు టూ లీటర్స్ కావాలి అట్లా అంటే తీసుకొని ఇస్తాం నార్మల్గా, లేదంటే వాళ్ళే వస్తారు. ఇప్పుడు ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉందంటే వాళ్ళు వస్తారు, లీటర్ కావాలి, రెండు లీటర్లు కావాలి, ఓ వారం రోజుల దాకా కావాలని అట్లా.
ఈ ఐదారు నెలల అనుభవం మీకు ఎట్లా అనిపిస్తుంది గిరావులతో?
ఇప్పుడు గిరావులు అన్నీ బాగానే ఉన్నాయండి. దీంట్లో మెయింటెనెన్స్ చాలా తక్కువ ఉంటుంది. అంటే దానా అవన్నీ పెట్టాలి, మెయింటెనెన్స్ అంటే అట్లా కాదు, పెద్ద హెల్త్ ఇష్యూస్ అవన్నీ ఏముండదు, ఉంటుంది కానీ ఈజీగా పెద్ద టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు దీనికి ఫీవర్ వచ్చింది, కాల్షియం డౌన్ అయిపోయిందంటే కూర్చోవడం, మళ్ళీ లేవకపోవడం అదా అట్లాంటివి ఏమి ఉండదు. దీంట్లో మెయిన్గా చూసుకోవాల్సింది ఏంటంటే దీనికి దూడలు పెట్టినప్పుడు ఓ వన్ మంత్ టూ మంత్స్ మంచిగా పెంచుకోవాలి దాన్ని. దూడలు ఉంటే ఏ ప్రాబ్లం చేయవు, ఎందుకంటే దీనికి నాటు కదా, దీనికి పిల్ల ప్రేమ ఎక్కువ ఉంటుంది, చాలా మంచి ప్రేమ అనమాట. ఆ పిల్లుంటే ఏ అసలు ఏమనదు, పిల్ల లేకుంటేనే పిల్ల చనిపోతే ఇట్లా డబ్బా చేసుకోవాలన్నమాట. ఇది ముందర పెడితే ఇది నాకేసి మనకు షేప్లో వచ్చేస్తుంది అనమాట.
అదే అదే
మ్యాక్సిమం ఒక ఆవుకి నార్మల్గా ఇస్తుందని వదిలిపెట్టేసినాము ఈ డబ్బా చేయకుండా, అది బాగా ఇబ్బంది పెడుతుంది అనమాట. మెయిన్గా చూసుకోవాల్సింది ఇది ఒక్కటి చూసుకోవాలి మనం, దూడలను బతికించుకోవాలి.
దూడలను బతికించుకు బతికించుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు మనకు.
ధన్యవాదాలు గౌస్ పాషా గారు, చాలా మంచి వివరాలు తెలియజేసారు.
ధన్యవాదాలు అన్న, Thank you.
ఎందుకంటే గిరావులతో dairy farm నిర్వహించుకోవడం అంటే ఇప్పుడు రైతులు కూడా కొంత ఆలోచిస్తారు, ఎందుకంటే మిల్క్ తగ్గిస్తుంది అని. మనకు మిల్క్ కన్నా ఇంపార్టెంట్ ఆరోగ్యం అనేది మీ కాన్సెప్ట్ అని నాకు అర్థమైంది.
అవునవునన్న, మెయిన్ ఇంపార్టెన్స్ అదే.
విన్న
నేను చిన్నగా ఏంటంటే మనం ఇన్ని లక్షలు కోట్లు సంపాదిస్తున్నారు, కొంతమంది లక్షలు సంపాదిస్తున్నారు, కొంతమంది కోట్లు సంపాదిస్తున్నారు, కానీ ఓన్లీ ఫోకస్ ఈ ఈ మధ్యలో ఏమైంది ఏంటంటే అందరి దగ్గర డబ్బులు ఉన్నాయి కానీ హెల్త్ పరంగా ఎవరిగా ఫిట్గా లేరు. సో అందరు క్వాలిటీ పాలు తాగండి, అందరు ఆరోగ్యంగా ఉండండి, అందరు బాగా డబ్బులు సంపాదించండి నా చిన్న కోరిక.
విన్నారు కదా మన గౌసు పాషా గారు చెప్పిన వివరాలు. మనకు హెల్త్ అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పరిస్థితులలో Present ఉన్న పరిస్థితులలో మనకు ఆరోగ్యం అనేది కొంత ఇబ్బందికరంగా ఉన్నది.
Health is wealth.
మనం బయట ఆయిల్ ఫుడ్స్ ఇంకో ఇంకోటి ఇంకోటి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాబట్టి మన హెల్త్ను మనము కాపాడుకునే ప్రయత్నం చేయాలి. మన హెల్త్ను మనం కాపాడుకుంటూ ఇతరుల ఆరోగ్యాన్ని కూడా కాపాడే ప్రయత్నం చేస్తున్నామని మనకు గౌసు పాషా గారు మనకు తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా గిరావుల పాలకు రైతులతో రైతులు కూడా ఈ dairy farm గిరావులతో dairy farm స్టార్ట్ చేసుకున్న మంచి మార్కెటింగ్ మీరు చేసుకోగలిగితే వంద నుంచి నూట ఇరవై రూపాయల వరకు వీటి యొక్క పాలకు డిమాండ్ ఉంది ఫర్ లీటర్ వచ్చేసి అనేది మనకు గౌస్ పాషా గారు తెలియజేయడం జరిగింది. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.